హాయ్ అండి, welcome to Kumari creations. మనకి హ్యాండ్ కరువు మోడల్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. డబుల్ కరువు. నేను ఆల్రెడీ హ్యాండ్ కట్ చేసుకున్నాను లైనింగు. ఇది మెయిన్ క్లాత్ అండి. దీనికోసం నేను ఈ విధంగా 2.5 ఇంచెస్ వెడల్పుతో పేపర్ క్యాన్వాస్ అండి, 2 పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన నేను కరువు డిజైను మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా కరువు డిజైను మీకు నచ్చిన సైజులో మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా కరువు డిజైన్ మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుందామండి. ఈ విధంగా నీట్గా రెండింటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని మనం ఆల్రెడీ లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి, హ్యాండ్ లైనింగ్కి ఈ విధంగా ఒక్క పాదవరుస గ్యాప్ ఉండేటట్టు చూసుకుని ఇక్కడ ఇలా ఒక స్టిచ్ వేసుకుందామండి. ఈ విధంగా క్యాన్వాస్ కదలకుండా ఒక స్టిచ్ వేసుకుందామండి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇది మెయిన్ పీస్ అండి. బార్డర్ ఇది రైట్ సైడ్లోనే ఉంది. ఈ విధంగా రైట్ సైడ్లోనే ఉంచి క్యాన్వాస్ ఈ విధంగా పైకి వచ్చేటట్టు చూసుకొని మనకి బార్డర్ కిందకండి, కరెక్ట్గా బార్డర్ కిందకు వచ్చేటట్టు కరువు బార్డర్ పైకి రావాలండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు లైనింగ్ చివరి నుంచి ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా లైనింగ్ పీస్ కదలకుండా ఈ విధంగా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ పక్క నుంచే కరువు డిజైన్ తిప్పుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుందాం. ఇలా క్యాన్వాస్ పక్క నుంచే స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కర్వ్స్ తిరిగే దగ్గర కార్నర్స్ దగ్గర అండి నీట్గా కుట్టు కట్ అవ్వకుండా ఈ విధంగా టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు లైనింగ్ని లోపల వైపుకి మడిచి కర్వ్స్ అన్నీ బయటకు వచ్చేటట్టు ఈ విధంగా ఫింగర్తో తీసుకోవాలండి.
ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఈ విధంగా పైనుంచి కర్వ్స్ అన్నీ తిప్పుకుంటూ ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా కర్వ్స్ అన్నీ స్టిచ్ చేసిన తర్వాత మనం లైనింగ్ మొత్తం మెయిన్ పీస్కి జాయిన్ చేసేద్దామండి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ కూడా కట్ చేసేసుకుందాం. ఇది ఇంకొక పీస్ అండి. ఇంకొక పీస్ తీసుకున్నాం కదా, దీనికి సరిపడా మనకి హ్యాండ్ పొడవు చూసుకుని దీనికి సరిపడా కాటన్ పీస్ అండి. ఈ విధంగా కాటన్ పీసు అలాగే మెయిన్ పీస్ కూడా తీసుకున్నానండి. ఈ 3 పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ పీస్ పైన పేపర్ క్యాన్వాస్ నుంచి కదలకుండా ఒక స్టిచ్ వేసుకుందామండి. ఈ విధంగా కదలకుండా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇది మెయిన్ పీస్ అండి. మెయిన్ పీస్ని రైట్ సైడ్లో ఈ విధంగా రైట్ సైడ్లో ఉంచుకొని ఇప్పుడు లైనింగ్ పైన మాత్రమే కదలకుండా ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కర్వ్స్ అన్నీ నీట్గా క్యాన్వాస్ పక్క నుంచే స్టిచ్ చేసుకుందామండి. ఈ విధంగా కర్వ్స్ అన్నీ స్టిచ్ చేసిన తర్వాత ఇది కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఇది కూడా మనం కార్నర్స్ దగ్గర టక్స్ పెట్టుకుందామండి. ఇలా పెట్టడం వల్ల మనకి తిప్పినప్పుడు నీట్గా కర్వ్స్ నీట్గా కనిపిస్తాయి. ఇప్పుడు క్యాన్వాస్ లోపలికి వెళ్ళేటట్టు ఈ విధంగా లోపల వైపుకి తిప్పుకుందాం. ఇవి కూడా కర్వ్స్ ఇలా నీట్గా పైకి వచ్చేటట్టు తీసుకుందామండి. ఇది కూడా మనం పై వైపు నుంచి కర్వ్స్ అన్నీ స్టిచ్ చేసుకుందామండి. ఈ విధంగా కర్వ్స్ అన్నీ పై వైపు నుంచి స్టిచ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇవి మొత్తం ఉన్నాయి కదండి, లైనింగ్ అలాగే మెయిన్ పీస్కి చివరికి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా రెడీ చేసిన తర్వాత మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ని ఈ విధంగా పై వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలండి. మనం కరువు పెట్టినప్పుడు ఈ కరువుకి ఇంకొకటి ఆపోజిట్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా చూసుకొని ఈ హ్యాండ్ పైన ఈ విధంగా ఉంచి ఇంకొక స్టిచ్ వేసుకుందాం. ఇలా పెట్టిన తర్వాత మనం క్యాన్వాస్ పైన కరువు పైన పడకుండా కరువు పక్క నుంచే ఈ విధంగా పై వైపు నుంచి ఒక స్టిచ్ వేసుకుందామండి. ఇలా కరువు పైన స్టిచ్ పడకుండా పక్క నుంచే స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా మనం హ్యాండ్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.